Megastar Chiranjeevi గ్రాండ్గా సినిమాల్లోకి రీఎంట్రీ ఇస్తూ చేసిన సినిమా ఖైదీ నెంబర్ నూట యాభై. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనాలు సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మృగదాస్ దర్శకత్వంలో తమిళ స్టార్ విజయ్ హీరోగా తెరకెక్కిన కత్తి చిత్రానికి రీమేక్గా వచ్చిన ఖైదీ నెంబర్ నూట యాభై చిత్రం TELUGU లో యావరేజ్ టాక్తో ప్రారంభమయ్యి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల కనకవర్షం కురిపిస్తూ సుమారు వంద కోట్లకు పైగా షేర్ను వసూలు చేసి మెగాస్టార్ స్టామినా ఇసుమంత కూడా తగ్గలేదని మరోసారి నిరూపించింది. అంతటి ఘన విజయం తరువాత మెగాస్టార్ chiranjeevi అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని నటిస్తున్న చిత్రం Sye Raa Narasimha Reddy. Surender Reddy దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి సంబంధించిన టీజర్ గత ఏడాది స్వతంత్ర దినోత్సవం నాడు విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అభిమానులను ఈ టీజర్ ఎంతగానో ఆకట్టుకుంది. అయితే త్వరలోనే రెండవ టీజర్ కూడా విడుదల చేయబోతున్నట్టు సమాచారం. Ram Charan పుట్టినరోజు అయిన మార్చి ఇరవై ఏడున Sye Raa రెండవ టీజర్ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం Sye Raa సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటూ మరో పక్క ఎడిటింగ్, ఇతర విఎఫ్ఎక్స్ పనులు కూడా జరుపుకుంటుంది. స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత కథతో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నాయి. నూట యాభై కోట్ల భారీ బడ్జెట్తో వస్తున్న ఈ సినిమాను TELUGU తో పాటు తమిళ, హిందీ భాషల్లో కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ సినిమా ముగింపు గురించి వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. Sye Raa Narasimha Reddy ని కోట ఎదుట బ్రిటిష్ వారు ఉరితీశారు. అయితే అదే గనుక క్లైమాక్స్ గా పెడితే మెగా ఫ్యాన్స్ హట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే నరసింహారెడ్డి మరణంతో ముగించకుండా ఆ తరువాత స్వాతంత్ర ఉద్యమాన్ని మొదలుపెట్టిన వారి గురించి కూడా చూపించబోతున్నారట. ఈ సినిమా క్లైమాక్స్ మార్చే విషయంలో చిరు ప్రమేయం కూడా ఉందని తెలుస్తుంది. ఈ సినిమాలో థియేటర్స్ దద్దరిల్లే భారీ ఫైట్ సీన్స్ ఉన్నాయి. మెగాస్టార్ chiranjeevi సరసన నయనతార హీరోయిన్ గా నటిస్తుండగా అమితాబ్ బచ్చన్, విజయ్ సేతుపతి, జగపతి బాబు, సుదీప్ లాంటి స్టార్స్ తదితర పాత్రలు పోషిస్తున్నారు. అరవై సంవత్సరాలు దాటినా కూడా ఏమాత్రం ఎనర్జీ తగ్గకుండా ఇలాంటి వారియర్ రోల్ ఒప్పుకొని చేయడం అంటే మెగాస్టార్ chiranjeevi సాహసానికి ఎవరైనా సెల్యూట్ చేయక తప్పదు. ఇప్పటికే ఎనభై శాతానికి పైగా షూటింగ్ జరుపుకున్న ఈ చిత్రాన్ని ఈ ఏడాది దసరాకు విడుదల చేయాలని Ram Charan సన్నాహాలు చేస్తున్నారట. ఇప్పటికే ఈ సినిమాలో mega hero stylish star Allu Arjun నటించే అవకాశాలున్నాయని వార్తలు వచ్చాయి. గత కొంతకాలంగా ఈ వార్తపై సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుంది. అయితే దీని గురించి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఒకవేళ ఇదే గనుక నిజమైతే మెగా ఫ్యాన్స్ కి పండుగనే చెప్పాలి.
TELUGU సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.